హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 28వ తేదీ మార్చ్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీని ధరలు ఏ విధంగా వెళ్ళాయి, మరి అనంతపురంలో కాకుండా కర్ణాటక అంటే బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ యొక్క చీని ధరలు ఏ విధంగా వెళ్ళాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హైదరాబాద్ మార్కెట్లో అయితే ఈరోజు అయితే 10,000 నుంచి మొదలయ్యండి. కొద్దిగా అన్క్వాలిటీ కాయలు అయితే 10,000, 10,000 లోపు కూడా వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉంటే మాత్రం 20,000 పైన అయితే వెళ్ళడం జరిగింది. మరి ముఖ్యంగా చూసినట్టయితే నిన్నటి రోజుతో వస్తే కొద్దిగా మేరైతే తగ్గిందండి. అది పండుగ ఎఫెక్ట్ అని చాలా వరకు అయితే అంటున్నారు. మరి పండుగ తర్వాత ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా లేదా మనమైతే చూద్దాం. మరి నిన్నటి రోజునైతే 34,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు 32,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళాయండి హైదరాబాద్ మార్కెట్లో. మరి ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే ఢిల్లీ మార్కెట్లో ఎటువంటి మార్పులు లేవండి. నిన్నటితో పోలిస్తే ఈరోజు కూడా అదేవిధంగా రేట్ అయితే వెళ్ళడం జరిగింది. ఒక 500 రూపాయలు అటు ఇటు వెళ్ళడం జరిగిందండి. మరి అదేవిధంగా కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి, నిన్నటి రోజున ఏ విధంగా వెళ్ళాయి, ఈరోజు ఏ విధంగా వెళ్ళాయి అంటే నిన్నటి రోజుతో పోలిస్తే ఈరోజు కొద్దిగా ఇక్కడ కూడా రేట్లు తగ్గాయని చెప్పవచ్చు అండి. ఈరోజు రేట్ అయితే 30,000 నుంచి ఎక్కువైతే క్వాలిటీ కాయలు అయితే వెళ్ళాయండి. 30,000 నుంచి 40,000 అంతే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లో అయితే 40 నుంచి 48 లోపు 50 దాకా ఒక లాట్ మాత్రమే పడిందని చెప్పడం జరిగిందండి. ఎక్కువగా అయితే 35 నుంచి 40 లోపు ఎక్కువగా వెళ్ళాయండి మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే నిన్నటితో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే పెరిగిందండి. మరి నిన్నటి రోజున అయితే 23,200 మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అయితే స్టార్టింగ్ రేటే 15, 16,000 నుంచి అయితే మొదలైందండి. కొద్దిగా క్వాలిటీని బట్టి అయితే రేటు పెరుగుతూ వెళ్ళింది. మరి ఈరోజు ఎక్కువగా 20, 22 మధ్య అయితే ఎక్కువగా వెళ్ళాయండి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 25,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపురం చీని మార్కెట్లో. మరి తోటల దగ్గర అయితే 30,000తో నిన్న కూడా కోసారండి. చాలా 30, 32, 33తో కూడా తోటల దగ్గర అయితే కోయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. పండుగ వెళ్ళిన తర్వాత ఇంకా కొద్ది మేర పెరిగే అవకాశం ఉందని చాలామంది అయితే అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో మనం తర్వాత చూద్దామండి, ఒక 1 వీక్ తర్వాత.